వార్తలు సమర్పిస్తున్నవారు
Geeta School Toopran. Visit our Geeta School and contact for admissions. Nine four nine zero two double four three six two.
Medak జిల్లా రామాయంపేట మండలం ఈ చెరువు నీటిలో నిక్షిప్తం అయి సంవత్సరాల తరబడి భూమిలో కుళ్ళిపోవడం ద్వారా అధిక పోషక విలువలు కూడినటువంటి నల్ల మట్టిగా తయారవుతుందని, ఈ నల్ల మట్టిని తరలించడం ద్వారా సేంద్రియ కర్బన పదార్థం పెరిగి పంటకు మేలు చేసినటువంటి సూక్ష్మజీవులు వానపాముల యొక్క సంతతి పెరుగుతుందని, రైతు స్థాయిలో అతి తక్కువ ధరకు దొరికేటువంటి సేంద్రియ ఎరువు ఈ చెరువులోని నల్లమట్టి కావున రైతులు తమ పొలాలకు ఈ చెరువు మట్టిని తరలించడం ద్వారా అనేక లాభాలు కలిగే అవకాశం ఉందని ఈ చెరువు నల్లమట్టి వినియోగంపై దంతేపల్లి గ్రామంలో రైతులకు అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా విత్తన కొనుగోలులో తీసుకోవలసిన జాగ్రత్తలు, ఈ వేసవి కాలంలో చేయదగినటువంటి వ్యవసాయ పనులు, వచ్చే వర్షాకాలంలో సాగు చేసే పంటలలో చీడపీడల నివారణ, విత్తనాల కొనుగోలులో పాటించవలసిన జాగ్రత్తలు, మెలకువల గురించి కాట్రియాల గ్రామంలో రైతులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయాధికారి రాజనారాయణతో పాటుగా వ్యవసాయ విస్తరణాధికారి సాయికృష్ణతో పాటుగా రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం దంతేపల్లి గ్రామంలో చెరువు నల్లమట్టి వినియోగంపై రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా చెరువు నల్లమట్టి అనేది నల్ల బంగారంతో సమానం. మనకు ఆ, భూమి పై పొరల్లో ఉన్నటువంటి సారవంతమైన భూమి వర్షం తాకిడికి ఆ, మనకు కొట్టుకొని వచ్చి పల్ల ప్రాంతంలో ఆగుతుంది. వీటిలో జంతు కళేబరాలతో పాటుగా పంట వ్యర్థాలన్నీ కూడా ఉండడం వల్ల అది సంవత్సరాల తరబడి ఆ, నిక్షిప్తమైపోయి మంచి ఆ, సారవంతమైన నల్లమట్టిగా తయారవుతుంది. ఈ నల్లమట్టిలో భూమికి కావాల్సినటువంటి ఆ, భూమిలో ఉండేటువంటి స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా ఉంటాయి. ఇవి పంటకు కావాల్సిన అన్ని అవసరాలను తీరుస్తాయి. కాబట్టి రైతులు ఇది తక్కువ ధరలతో, ఆ, అతి తక్కువ ఖర్చుతో దొరికేటువంటి ఆ, ఎరువుతో సమానం. కాబట్టి ఇది రైతులందరూ కూడా వినియోగించుకొని ఆ, ట్రాక్టర్ల ద్వారా తమ చెరువు నల్లమట్టిని మనం పొలాలకు తరలించుకోవడం వల్ల భూమి యొక్క భూసారం పెరగడంతో పాటుగా భూభౌతిక శక్తి, రసాయన శక్తి పెరుగుతుంది. అదేవిధంగా నీటిని నిల్వ ఉంచుకునే శక్తి పెరుగుతుంది. ఇంకొకటి, మనకు వాతావరణ శాఖ ఆ, ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి మనము చెరువులను ఎక్కువ లోతుగా చేసుకోవడం ద్వారా మనం వర్షపు నీటిని ఒడిసి పట్టుకొని మన భూగర్భ జలాలన్నీ పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రై ఈ అవకాశాన్ని రైతులందరూ వినియోగించుకొని తమ సారవంతం చేసుకోవాల్సిందిగా రైతులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.